హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దసరాకు ప్రత్యేక బస్సులు, వృద్ధులకు ఇరవై ఐదు శాతం రాయితీ. దసరా నేపథ్యంలో ఈ నెల పదమూడు నుంచి ఇరవై ఆరు వరకు ప్రయాణికుల సౌకర్యార్థం వెయ్యి బస్సులు నడిపేందుకు చర్యలు తీసుకున్నట్లు జిల్లా ప్రజా రవాణాధికారి ఎంవై దానం బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ ప్రత్యేక సర్వీసుల్లో ఎటువంటి అదనపు ఛార్జీలు వసూలు చేయరు. విజయవాడ నుంచి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, విశాఖపట్నం, కాకినాడ, అమలాపురం మరియు రాజమహేంద్రవరం, తిరుపతి, భద్రాచలం, రాయలసీమతో పాటు ఉమ్మడి జిల్లాల్లోని పట్టణాలకు ఈ సర్వీసులు తిప్పనున్నారు. రిజర్వేషన్ సౌకర్యం కూడా కల్పించారు. టిక్కెట్ ఛార్జీల్లో అరవై ఏళ్లు దాటిన వృద్ధులకు ఇరవై ఐదు శాతం, సాధారణ ప్రయాణికులకు రాను పోను టికెట్లు ఒకేసారి తీసుకుంటే పది శాతం, ఏపీఎస్ఆర్టీసీ ఈ వ్యాలెట్ ద్వారా బుక్ చేసుకుంటే ఐదు శాతం, నలుగురు సభ్యులు ఒకేసారి టికెట్ బుక్ చేసుకుంటే ఐదు శాతం రాయితీ సౌకర్యం కల్పించారు. టికెట్లు ఆన్లైన్లో ద్వారా లేదా సమీప బస్ స్టేషన్, ఆర్టీసీ అధీకృత ఏజెంట్ల వద్ద పొందవచ్చని ప్రయాణికులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లందరికీ అంటే అరవై ఏళ్ళు దాటిన వారందరికీ ఇరవై ఐదు ఇరవై ఐదు శాతం అయితే రాయితీ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దసరా పండుగ సందర్భంగా సాధారణ ప్రయాణికులకు కూడా పది శాతం అయితే రాయితీ ఇస్తున్నారు. దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.